గత ప్రభుత్వం తీరుపై కూటమి నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అర్హత లేని వారికి దొంగ పెన్షన్లు ఇచ్చారని ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి, ఎంపీ పార్థసారథి మండిపడ్డారు. పెన్షన్ల విషయంపై వైసీపీ జెడ్పీటీసీలతో ఎంపీ వాగ్వాదానికి దిగారు. జెడ్పీ చైర్పర్సన్ బోయగిరి జమ్మపై అసహనం వ్యక్తం చేశారు. ఓ పార్టీకి మద్దతుగా జెడ్పీ చైర్పర్సన్ మాట్లాడడం సిగ్గుచేటని చెప్పారు.
మీ నాయకులు పెన్షన్స్ మూడు వేలు ఇస్తానని చెప్పి ముప్పై సంవత్సరాల కింద.
ఖచ్చితంగా వాటిని నిజంగా అన్యాయంగానే లేకుంటే పొరపాటుగా తీసేసి వాళ్ళు సర్దిద్దే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు రీజన్ ఉంటుంది. అక్క, మీరు సభ నడిపే మీరే రంగం తీసుకుంటారు. చెప్తా ఉన్నారు.
ఈ స్టేట్ గవర్నమెంట్ పాలసీ ప్రకారం రీవెరిఫికేషన్ టేకప్ చేసినది నిజమే, కానీ ప్రస్తుతానికి మనం ఎటువంటి పెన్షన్స్ రిమూవ్ చేయలేదు. మీరు సభ్యులు ఒకవేళ ఏదైనా ఒక ముప్పై ఐదు కేసెస్ ఎంపీటీసీ జెడ్పీటీసీ వాళ్ళు చెప్పారు, అలాంటివి కేసు ఏదైనా స్పెసిఫిక్ కేసెస్ ఉన్నట్లయితే ఇద్దరు పీడీడీఆర్డీలు ఉన్నారు ఇక్కడ, ఆ డీటెయిల్స్ ఇవ్వండి, ఖచ్చితంగా వెరిఫై చేస్తాను. ఒకవేళ ఎక్కడైనా మీరు చెప్పినట్టు ఎక్కడైనా తీసారనే తెలిసినట్లయితే మాత్రం ఖచ్చితంగా రిస్టోర్ చేసినట్టు ప్రయత్నం చేస్తాను. కానీ ప్రస్తుతానికి అయితే as a policy not even one pension has been removed, అంటే పాలసీ లెవెల్లో అయితే ఎటువంటి పెన్షన్ అయితే రిమూవ్ చేయలేదు. అండ్ కొత్త పెన్షన్ సంబంధించి పీడీడీఆర్డీఏ గారు ఏం చెప్పారంటే స్పౌస్ పెన్షన్ ఎవరైతే డెత్ అయిన కేసెస్ లో దానికి కొత్త పెన్షన్ కింద అంటే వైఫ్ కి కానీ లేదంటే హస్బెండ్ కి కొత్త పెన్షన్ రూపంలో శాంక్షన్స్ అప్పటికప్పుడే శాంక్షన్స్ అవుతున్నాయి. ఏ నెలలో డెత్ అవుతుందంటే డెత్ సర్టిఫికేట్ తీసుకొని కొత్త పెన్షన్ కింద శాంక్షన్ అవుతున్నాయి. అయినా కూడా మీరు చెప్పినది అంటే కంప్లీట్లీ న్యూ పెన్షన్, అంటే అసలు అరవై దాటిపోయినా లేదంటే కంప్లీట్లీ ఇప్పుడు ఎటువంటి పెన్షన్ రాలేని వాళ్ళకి ప్రస్తుతానికి అనంతపూర్ జిల్లాలో సుమారు ఒక ఎనిమిది వేల దాకా మనకి కొత్త పెన్షన్ కావాలి అని చెప్పి జన.